Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకును ఒకటే రీతిగా ఉండును. Jesus Christ the same yesterday and today and forever. యేసుక్రీస్తును ನಿನ್ನೆ ಇದ್ದ ಹಾಗೆ ಈ ಹೊತ್ತು ಇದ್ದಾನೆ, నిరంతరము ಹಾಗೆಯೇ ಇರುವವನು. ప్రియ దేవుని సంగమా, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క మాట మారవచ్చు, కానీ యేసుక్రీస్తు వారు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. ఆయన మాట ప్రతి ఒక్కటి కూడా నెరవేరుతూ ఉంది. కాబట్టి ఆయన సజీవుడు, ఆయన నమ్మదగిన వాడు. గాడ్.